కావ్యా వేమూరి, పులి మీద పుట్ర, మూలిగే నక్క మీద తాటిపండు పడడం ఇలా అంటారు చూడండి, దాంతో పోలుస్తున్నారు ఇప్పుడు ఈ అమ్మాయి పేరుని. తెలుగు మూలాలు కనపడుతున్నాయి కదా, తెలుగు అమ్మాయేనండి. ఎప్పుడో అమెరికా వెళ్ళిపోయింది. ఇప్పుడు అమెరికాలో కాదు, అమెరికాలో మాత్రమే కాదు, ప్రపంచం అంతా కూడా పాపులర్ అయిపోయింది. కొన్ని విషయాలు మనం డిస్కస్ చేసుకోవాలి సీరియస్గానే అంటాం కదా, అలాంటిదే ఇది కూడానండి. గ్రాడ్యుయేషన్ సెరమనీకి ముందస్తు ప్రిపేర్నెస్ మీటింగ్ ఉంటుంది. ఆ ప్రిపేర్నెస్ మీటింగ్ కోసం అంతా రెడీ చేసుకుంటున్నారు. రెడీ చేసుకుంటున్నప్పుడు ఈ అమ్మాయికి ఒక అవకాశం ఇచ్చారు. ఎంఐటి ఎంత prestigious university, Massachusetts Institute of Technology, తలుచుకుంటేనే గూస్ బంప్స్ వస్తాయి చాలామంది పిల్లలకి. అక్కడ చదువుతోంది. ఒక వింగ్కి, I mean ఒక క్లాస్కి లీడర్ కూడా. అక్కడ చూడండి విచిత్రంగా ఎలా ఉంటుందంటే కంప్యూటర్ సైన్స్, లింగ్విస్టిక్స్ని కలిపి చదువుతోందండి. మన దేశంలో ఇప్పుడిప్పుడే వస్తుంది అలవాటు డ్యూయల్ డిగ్రీ అనేది. అంటే అటు కంప్యూటర్ సైన్స్తో పాటు లింగ్విస్టిక్స్ని, కాగ్నిటివ్ థెరపీని చదివే అవకాశం ఉంటుందా? ఇప్పుడైతే వస్తున్నాయి. అంటే అమెరికాలో ఎలా ఉంది ఎంఐటి ట్రెండ్ అనేది చూడడం ఇక్కడ ఉద్దేశం. ఓకే, ఇక్కడికి ఇది అయిపోయింది. ఆ అమ్మాయి ఏం చేసింది అంటే పర్టికులర్గా పాలస్తీనాని సపోర్ట్ చేస్తూ ఇజ్రాయిల్ అక్కడ నరమేధం అంటే మనుషుల్ని దారుణంగా చంపేస్తోంది అని చెప్పి ఇక్కడ కామెంట్ చేసిందండి. కామెంట్ చేయొచ్చు కదా, తప్పేం ఉంది, జరుగుతుందే కదా అంటారేమో. ఎక్కడ ఏం మాట్లాడాలి, ఎక్కడ ఏం మాట్లాడకూడదు కూడా తెలిసి ఉండాలి. అది యాక్చువల్గా గ్రాడ్యుయేషన్ సెరమనీకి ప్రిపేర్ అవుతున్న మీటింగ్ అది. ఆ అమ్మాయి రాసిచ్చిన స్పీచ్ కూడా వేరే ఉంది, కానీ ఇక్కడికి వచ్చి దీన్ని తీసుకుంది. మరి హైలైట్ అవ్వడం కోసమా, పేరు తెచ్చుకోవడం కోసమా, వార్తల్లోకి రావడం కోసమా అని చెప్పి తర్వాత రోజు సెరమనీ ఉంది తనకి, ఆపేశారండి. తన గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది అంతే, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా కాదంటే చూడండి ఎలా ఆలోచిస్తోంది ఆ అమ్మాయి అనేది. ఇప్పుడైతే పాపులర్ అయిపోయింది, కానీ ఇది రేపటి రోజు ఇండియా నుంచి వెళ్ళే పిల్లలకి, వెళ్ళే పిల్లలేముంది, అక్కడ ఉన్న వాళ్ళకు కూడా చాలా ఇబ్బందులు తెచ్చిపెట్టే అవకాశం ఉంది. ట్రంప్ మహానుభావుడు ఎలా ఉన్నాడో చూశారు. ఒక పక్కన హార్వర్డ్ గొడవ దారుణంగా ఉంది కదండి. హార్వర్డ్లో అసలు అడ్మిషన్సే ఆపేశాడు, మొత్తం స్టూడెంట్ వీసాలన్నీ కూడా ఆపేశారు. హార్వర్డ్లో కాదు, మొత్తం అమెరికాలో స్టూడెంట్ వీసాలన్నీ ఆపేశాడు. ఇలాంటి టైంలో ఈ అమ్మాయి ఈ అమ్మాయి మొదలెట్టి కామెంట్స్ చేయటం మొదలెట్టింది. ఇక్కడ ఆ అమ్మాయి ధైర్యాన్ని మెచ్చుకోవచ్చు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెద్ద సమస్యని అక్కడ ఎస్టాబ్లిష్ చేయటం మెచ్చుకోవచ్చు. కానీ చాలా లోతైన సమస్య, అధ్యయనం చేయవలసిన సమస్య, రెండు దేశాలకు సంబంధించిన సమస్య కదా, ఇక్కడ డిస్కస్ చేయొచ్చా? ఎక్కడేం మాట్లాడాలో తెలిసి ఉండాలి కదా. రెండోది, ఎంఐటిని కూడా తిట్టిందండి. ఎందుకంటే ఈ ఎంఐటి యూనివర్సిటీ ఇజ్రాయెల్తో చాలా చాలా ప్రయోగాలు చేస్తూ ఉంటారు, టైఅప్ అవుతారు, కొలాబరేషన్ చాలా మంచి కొలాబరేషన్. ఇజ్రాయెల్ కూడా మంచి ఫండింగ్ ఇస్తుంది. ఎంఐటిని కూడా తిట్టేసరికి ఫీజులు ఎగిరిపోయినాయి ఆ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్కి. కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి, ఇలాంటి వాటి మీద కూడా డిస్కస్ చేసుకుందాం. Thank you.